నమస్కారం జే సేవేన్ న్యూస్ కి స్వాగతం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంస్థకు పేపర్లు దిద్దడం కూడా చాటకాలేదు నిన్న నేను దాసోజు సెవెన్ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు పోతే ఒక నిరుద్యోగి కాంగ్రెస్ నాయకుడికి ఫోన్ చేసి ఏంది సారు మా పరిస్థితి అంటే ట్రాన్స్ఫర్ కు ముప్పై లక్షలు లంచం నడుస్తుంది నువ్వు అడిగే డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ కావాలంటే మూడు కోట్లు కావాలని అడిగాడు అని చెప్పాడు బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గట్టిగా చెప్పండి కలిపితే ఎంత ఈ ప్రశ్నలకు కరెక్ట్ గా జవాబిచ్చిన వాళ్ళకి ఎన్ని మార్కులు వేస్తారు వందకు వంద మార్కులు వేస్తారు అవునా కదా వందకు వంద మార్కులు వేస్తారు కానీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ సంస్థ ఆ పేపర్లు దిద్దడం కూడా చేతగాలే ఇది వాస్తవం ఎవరికన్నా అక్క నవ్వుతామన్నా చూడండి అంటే ఈ చిన్న చిన్న ప్రశ్నలకు జవాబిచ్చిన పేపర్లను కూడా సరిగ్గా దిద్దలేని దద్దమ్మలు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నారు నిన్న ఒక నేను కేటీఆర్ గారి ఆదేశాల మేరకు దాసోజు శ్రీవన్ గారు మేము కొంతమంది నాయకులం అందరం కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి పోతే ఒక నిరుద్యోగి చెప్తున్నాడు మీరు వినాలి చాలా ముఖ్యమైన విషయం ఈయన ఒక కాంగ్రెస్ నాయకుడికి ఫోన్ చేసి ఏంది సార్ మా పరిస్థితి అంటే ఆయన అన్నాడంట చూడయా ట్రాన్స్ఫర్కు ముప్పై లక్షలు నడుస్తున్నది రేటు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో షాబాద్ నుంచి పరిగిపోవాలంటే ముప్పై లక్షలు షాద్ నగర్ నుంచి హైదరాబాద్ రావాలంటే ముప్పై లక్షలు మహబూబ్ నగర్ నుంచి గాంధీనగర్కు రావాలంటే ముప్పై లక్షలు లంచం ఇస్తేనే ట్రాన్స్ఫర్ చేస్తాం నువ్వు ఏకంగా డిప్యూటీ కలెక్టర్ డిప్యూటీ ఎస్పీ ఉద్యోగం అడిగితే ముప్పై లక్షలు ఎటు సరిపోతాయి మూడు కోట్లు ఇస్తేనే నీకు ఉద్యోగం ఇస్తా అన్నాడంట బాబు నీ పేరు చెప్పండి వద్దు సార్ నా పేరు చెప్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి మక్కలు ఇరగదాన్ని నన్ను చంపేస్తాడు అన్నాడు ఐదు వందల అరవై మూడు పోస్టులు మీరు లెక్క పెట్టి మూడు కోట్లతోనంటే పదిహేడు వందల కోట్ల రూపాయల కుంభకోణ మితల రాయిది అమ్మల పుస్తెలు తాకట్టు పెట్టి ఇల్లును పెట్టి ఊర్లల్లో బస్తా బియ్యాన్ని భుజాన్ వేసుకొని బస్సులో వేసుకొని అగ్గి ఇళ్ళల్లో మన బిడ్డలు మా అవ్వ కూలి కష్టం చేసింది మా తాతాదే కాయ కష్టం చేసిండు మా ఇల్లు గూనె పెగుటిల్లు ఇదే షాబాదు బండలు వేసుకొని కురుస్తున్న ఇళ్ళలో బతుకుతున్నాం నేనన్నా చిన్న కానిస్టేబుల్ అయితా ఒక ఆఫీసర్ అయితా నా వల్ల మా కుటుంబానికి గౌరవం వస్తుంది కొంచెం ఆమ్దాని వస్తుంది జీతం వస్తుంది అని చెప్పి ఎంతోమంది లక్షలాది మంది బిడ్డలు ఇలా హైదరాబాద్ నగరంలో చదువుకుంటుంటే వాళ్ళు రాసిన పరీక్షల పేపర్లు కూడా దిద్దలేని దద్దమల ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మిత్రలారా